భక్తులందరికీ జై శ్రీరామ్. రామరాజ్యం ఫౌండేషన్ మరియు సెంట్రల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీరామ స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర ప్రస్తుతం నిజామాబాద్ నగరాన్ని చేరుకుంది. మరి ఈ స్వర్ణ పాదుకల పల్లకి యాత్ర ఎలా సాగుతా ఉంది, ఎంతమంది రామభక్తులు పాల్గొంటా ఉన్నారు, ఈ రామదీక్ష ఏంటి, ఈ ఆలోచన ఎలా వచ్చింది, మరిన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు రామరాజ్యం ఫౌండేషన్ అదేవిధంగా సెంట్రల్ ట్రస్ట్ ఫౌండర్ మా దేవేందర్ రెడ్డి గారు ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే, జై శ్రీరామ్.
సార్ జై శ్రీరామ్. ఎట్లా వచ్చింది ఈ రామ దీక్ష వేయించాలన్న ఆలోచన, ఎలా వచ్చింది, ఈ పల్లకి పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటి, ఒక్కసారి వివరిస్తారా?
తప్పకుండా. ఫస్ట్ నిజామాబాద్ వాసులందరికీ జై శ్రీరామ్, జై భారత్. చాలా హిందుత్వం అంటేనే ఇందూరు, ఎంతో ప్రాచుర్యం పొందినటువంటి ఈ యొక్క ఇందూరు గడ్డ మీదకి రావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. అయితే మేము ఎక్కువగా వైడ్ పబ్లిసిటీ చేయలేదు, ఎందుకనంటే మేము దీక్షలో ఉన్నాము, అయోధ్యకి పాదయాత్రలో వెళ్ళాలన్న సంకల్పంతో వెళ్తున్నాము. స్వామివారికి పాదుకలు తీసుకుని అక్కడ పూజ చేసుకొని తిరిగి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాన్ని వైడ్ స్ప్రెడ్ చేయాలి, ప్రతి గ్రామానికి రామనామాన్ని తీసుకెళ్ళాలి అన్న ఒక సంకల్పంతో చేస్తున్నాం. అయితే దీక్ష ఎలా వచ్చింది ఈ ఆలోచన అన్నప్పుడు, చాలా దీక్షలు చాలా రకాలుగా హిందుత్వాన్ని ప్రోత్సహిస్తూ చాలా అద్భుతంగా పనిచేస్తా ఉన్నారు. అయితే ఎక్కడో చోట ఒక పేట్రిటిజం అంటే ఒక దేశభక్తిని దీక్షల్లో ఎక్కడా కనిపించలే. అయితే మనకు కావాల్సింది, మనం రేపు నిజంగా మన హైందవ ధర్మాన్ని కాపాడాలంటే మనకు దేశం కావాలి. నిజంగా దేశమే లేకపోతే మనం ఇంట్లో కూర్చోనో లేకపోతే భయంతోనో బ్రతకాల్సిన పరిస్థితి వస్తుంది. కనుక మన దేశాన్ని ముందు, మన దేశం ఏంటి, మనం అసలు ఈ దేశంలో పుట్టడమే ఎంత గర్వం అనే విషయాలన్నీ మన యువతలో ఇవాళ ఇంజెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. చాలా మంది హైయర్ ఎడ్యుకేషన్స్ పేరుతోన విదేశాలకు వెళ్ళిపోతున్నారు. కాస్త ఉన్నత స్థాయి కుటుంబాలు అయితే మేము ఇంట్లో మొక్కుతాము, మాకు దేవుడు ఉన్నాడు, మాకు తెలుసు అంతా అనే పరిస్థితికి వచ్చాయి. లోయర్ పూర్తిగా మిడిల్ క్లాస్ వాళ్ళు ఏమో నేను పొలానికి పోతే తప్ప, నేను పని చేసుకుంటే తప్ప నాకు కడుపు నిండే పరిస్థితి లేదని, అట్లా ఎవరికి వాళ్ళు వాళ్ళకి చేయాలనున్నా ఆ స్తోమత లేక చేయలేకపోతున్నారు. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా అయిపోయారని అంటే ఇంకా వారికి ఏం తోస్తే అది చేయటం అలా అలవాటు అయిపోయింది. ఇంకా హయ్యర్ క్లాస్ వాళ్ళేమో మేము ఏడ మొక్కినా దేవుడు ఉన్నాడు అనే స్థాయికి వచ్చేసారు. సో ఇలా కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ బాధ్యత, ఈ దేశం పట్ల ఉండాల్సినటువంటి బాధ్యత, దైవం పట్ల ఉండాల్సినటువంటి ఒక శ్రద్ధ, ఈ రెండింటిని క్రోడీకరించడమే రామదీక్ష. అందుకే ఆత్మారాం మహారాజ్ చిల్కూరు శివాలయం ప్రధాన అర్చకులు వారు సురేష్ ఆత్మారాం మహారాజ్ గారి ద్వారా, వారు మా గురువు ఇప్పుడు, వారి ద్వారా ఈ మాలధారణను చేపట్టడం జరిగింది. ఈ మాల ద్వారా ప్రతి గ్రామంలో ఉన్న యువతని, అంటే ఇది ఒక ట్రయల్ అండ్ రన్ లాగా మనము R&D type లో చేస్తా ఉన్నాం, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ లాగా. అంటే ఒక దీక్షని మనం పూర్తి స్థాయిలో ప్రవేశపెట్టాలంటే దానిలో చాలా రకరకాల నియమాలు ఉంటాయి, రకరకాల హర్డల్స్ కూడా వస్తాయి. ఎట్లా దీన్ని ఎలా అధిగమించాలి అన్నటువంటి ఆలోచనలో కూడా మేము దీన్ని ఎక్కువగా వైడ్ పబ్లిసిటీ కావాలని చేయలేదు. కానీ దీన్ని వచ్చే రేపు నెక్స్ట్ ఇయర్ అట్లా ప్రతి గ్రామంలో కూడా ఒక దైవభక్తి దేశభక్తితో కూడినటువంటి ఈ రామదీక్షల్ని తీసుకెళ్తాం. అట్లాగే స్వర్ణ పాదుకలు ఏవైతే మనం ఇవాళ అయోధ్యకి తీసుకెళ్తున్నామో అక్కడ పూజ అనంతరం ఆ పాదుకలు ఆ పల్లకి మళ్ళీ తిరిగి వస్తుంది. వచ్చిన తర్వాత రామనామాన్ని గ్రామ గ్రామాన్ని తీసుకెళ్లటమే రామరాజ్యం యొక్క లక్ష్యం.
సార్, మరి మీరు రామదీక్ష అనుకోగానే మీకు రాముల వారి ఆశీర్వాదంతో ఇంత మంచి ప్రోద్బలంతో మీరు చాలా మంచి ఆలోచనతో ఇలా పల్లకి పాదయాత్ర అనేది తీసుకొని వెళ్తా ఉన్నారు. గ్రామాల మీదుగా, పట్టణాల మీదుగా ప్రస్తుతం నిజామాబాద్ నగరానికి చేరుకున్నారు.
అవును,
ఎట్లా వస్తుంది స్పందన?
చాలా అద్భుతమైన స్పందన ఉంది. యాక్చువల్ గా మనము ఊహించలేదు ఇంత అద్భుతమైన స్పందన వస్తుందని. ఎందుకంటే ఎక్కడికి పోయినా 2 గంటలు 3 గంటలు ఒక గుడికి వెళ్దాం వస్తూ వస్తానంటే అక్కడ తెలిసిన వాళ్ళు అందరు రావటం, అక్కడ ఆపేయటం. సో ఇంచుమించు మాకైతే మా అనుకున్న షెడ్యూల్ ప్రకారం కంటే కూడా మేము చాలా లేటుగా వెళ్తున్నాం. కొన్నిసార్లు మేము ఇచ్చిన టైం లొకేషన్స్ లో మేము అక్కడికి చేరుకోలేకపోతున్నాం. సో అయినా కూడా మేము కాస్త ఎక్కడైతే ఈ జన వ్యవస్థ లేరో అక్కడ మేము ఆ వెహికల్లో వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే మాకు ఆ సమయాన్ని వాళ్ళకి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా చేరుకోలేకపోవడం ద్వారా ప్రజలు మమ్మల్ని రాత్రి ఇక్కడ గుప్తా గారు కంపల్సరీ మీరు ఇక్కడ ఉండాలి అని చెప్పి వారు ఇక్కడ శ్రీరామ హాల్లో నిజామాబాద్ లో మనకి ఇక్కడ వసతి ఇవన్నీ ఏర్పాటు చేసి మీరు ఇక్కడ నుంచి అల్పాహారం తీసుకునే వెళ్ళాలి అని అట్లా వాళ్ళని మనం కాదనలేకపోతున్నాం. వాళ్ళ అభిమానానికి భక్తికి మనం మా స్వాములందరూ కూడా అది ఒకసారి ఇంత అడుగుతున్నారు, పర్వాలేదు మనం కాస్త లేట్ అయినా ఆతిథ్యాన్ని స్వీకరించి వెళ్దాం అనేటటువంటి మా మహారాజు కూడా అలా చెప్తూ ఉంటే మాకు నిజంగా చాలా ఇదవుతుంది. 30th December కల్లా మనం అయోధ్య చేరుకుంటాం.
సార్, ఇప్పటికే మీరు గల్ఫ్ బాధితులకు అండగా నిలుస్తా ఉంటారు. ఎవరికైతే సహాయం అని వస్తారో మీ దగ్గరికి, వారికి మీరు మీకు తోచినంత సహాయంతో మీరు ముందుంటారు. మరి ఇప్పుడు కూడా ఈ రామదీక్ష వేయించడం కావచ్చు, లేదంటే ఇలా స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్రలో విజయవంతంగా ముందుకు సాగుతా ఉన్నారు. ఇలా రాముల వారి ఆశీస్సులు పొందుతూ మీరు ముందుకు వెళ్తా ఉంటే మీకు ఎట్లా అనిపిస్తా ఉంది పర్సనల్ గా?
చాలా అద్భుతం. అంటే నా మట్టుకు నేను చెప్పాలంటే ఫణి గారు చాలా హ్యాపీ. ఏంటంటే నేను I feel proud myself. అంటే ప్రతి ఒక్కరు కూడా అలా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే మనిషిగా మనం ఈ భూమి మీద పుట్టడమే మనకు 84 లక్షల జీవరాశుల తర్వాత ఒక మానవ జన్మ ఉంటుందని భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు ఏ రకంగా అయితే చెప్తాడో, అసలు ఈ భూమి మీద పుట్టడమే ఒక పర్పస్ అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకు పుట్టాము? ఊరికి ఏదో ఆస్తులు అనుభవించడానికో, లేకపోతే నా మట్టుకు నేను ఉద్యోగం చేసి నా కుటుంబాన్ని కాస్త ఏదో 3 పూటలు పెట్టేసి నేను ఇంత తిని వెళ్ళిపోయామా అన్నట్టు కాకుండా మనం ఈ భూమి మీద ఎందుకు పుట్టామనేది నిజంగా తెలుసుకోగలిగితే మాత్రం నిజంగా అద్భుతాలు చేయొచ్చు. అంటే ఆత్మనే పరమాత్మ. ఒక మనిషి రూపంలో దేవుడు మనం చూసాం, సాక్షాత్తు విష్ణుమూర్తి రాముడు మానవ రూపంలో ఒక రాజుగా అవతరించి ఇవాళ 11,000 సంవత్సరాల తర్వాత కూడా త్రేతాయుగం నాటి రామాయణాన్ని ఈ రోజు మనం దాన్ని అనుసరించే ఇవాళ మన కుటుంబ జీవన విధానం అంతా నడుస్తుంది అని అంటే ఆ ధర్మం ఎంత బలమైందో మనం చూడొచ్చు. అట్లా నా మట్టుకు నేను ఫీల్ అవ్వడం ఏంటంటే, నేను నేను ఎప్పుడు కూడా సామాజిక బాధ్యతగా చాలా ఎన్జిఓస్లో చాలా రకాల మనకే ఓన్ ఎన్జిఓ ఉంది, తెలంగాణ గల్ఫ్ వర్కర్స్ అని. మనం ఇక్కడ ఉన్నటువంటి నిజామాబాద్ నుంచి మనకు ఆర్మూర్ కావచ్చు, కరీంనగర్లో అయితే మెట్పల్లి, కోరుట్ల, వేములవాడ, సిరిసిల్ల, ఇటు నుంచి ఉమ్మడి జిల్లాలో, తర్వాత ఇటు కామారెడ్డి, మనకు నిర్మల్, ఖానాపూరు, ఇట్లా రకరకాల ఏరియాస్ నుంచి మనకు గల్ఫ్లో చాలా మంది పనిచేస్తా ఉన్నారు. వాళ్ళ సంక్షేమం కోసం కూడా మేము మీ అందరూ చూసాం, 15 సంవత్సరాల నుంచి కొట్లాడుతా ఉన్నాం ప్రభుత్వాలతోన. గల్ఫ్లో దురదృష్టవశాత్తు చనిపోయిన కుటుంబాలకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, అది లక్కీగా మొన్న రేవంత్ రెడ్డి గారు మా ప్రపోజల్ని వారు స్వీకరించి, ఎవరైనా దురదృష్టవశాత్తు అక్కడ కాలం చేస్తే, అంటే చనిపోతే, వారి కుటుంబానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని వెంటనే 48 గంటల్లో ఇచ్చేలాగా మనకు జీవో కూడా ఇవ్వడం జరిగింది. నేను I feel proud always ఏంటంటే, మనం ప్రోత్సాహం మనం ఒక ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ గల్ఫ్ కార్మికులు అంటే ఏదో బతకడానికి పోయిన వాళ్ళు కాదు, మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కూడా వాళ్ళు బలోపేతం చేస్తున్నారు. దాదాపుగా మీ నిజామాబాద్ జిల్లాకే 2000 కోట్ల రూపాయలు వస్తాయి ప్రతి నెల. ఇది చాలా మందికి తెలియదు. గల్ఫ్ నుంచి ఇంత డబ్బు వస్తుంది, మరి ప్రభుత్వానికి జిఎస్టి రూపంలో కడుతున్నాం. ఆ రకమైనటువంటి బెనిఫిట్ నే తిరిగి వాళ్ళకి ఇవ్వమంటున్నాం మనం. సో అట్లా మనం మన పోరాటం ద్వారా మనకి ఈవేళ అది సాధించగలిగాం. నాకు జీవితంలో చాలా ఆనందం. ఇప్పుడు ఈ రెండో ఘట్టం ఏంటంటే, గల్ఫ్ లో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ యువత ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక మార్గంలోకి రావాలి. అంటే ఆధ్యాత్మికంగా నువ్వు ఒక్కడు కూర్చొని ఇంట్లో పూజ చేసుకోవడం కాదు, నలుగురిని కలుపుకొని ఒక సద్భావనతో వెళ్ళినప్పుడు మాత్రమే ఒక ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. అందుకే మనకు గుళ్ళు, మనకు బళ్ళు, ఇవన్నీ చదువు ఇంట్లో కూడా గురువుని పెట్టి చెప్పించే పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. కానీ స్కూల్కి ఎందుకు పంపిస్తారని అంటే, ఆ స్కూల్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి నాలెడ్జ్ షేరింగ్ జరుగుతుంది. అట్లాగే ఆధ్యాత్మికతలో కూడా ఒక మంచి సద్భావన ఏర్పడుతుంది. అక్కడ ఉన్న గురువుల చేత ఇంకొంత నేర్చుకోవచ్చు మనము. ఈ రకమైనటువంటి ప్రతి ఒక్కరు గుడికి వెళ్ళడం అలవాటు చేసుకోవాలి. సో యువత ఈరోజు చాలా డిస్కనెక్ట్ అవుతున్నారు టెంపుల్స్కి వెళ్ళడానికి. ఇది నేను స్పెషల్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను రామరాజ్యం ద్వారా. తప్పకుండా ప్రతి ఒక్కరు హనుమాన్ చాలీసనో, రామాయణమో, లేకపోతే భాగవతమో, భగవద్గీతనో, whatever you like, even శివాష్టకమో, లేకపోతే ఏదైనా చదవండి, కానీ గుడికి వెళ్ళండి, గుడిలో చదవండి, అందరూ కలవండి. కనీసం ఒక సమూహం 10 మంది అయినా ఒక మిత్రులతో మనం దావతులు అంటే ఫోన్ చేస్తే 20 మంది వస్తారు. గుడికి అంటే అన్ని సాకులు చెప్తారు, నాకు ఈ పని ఉంది, మా నాయన ఇది చెప్పాడు అది చెప్పాడు అని. అట్లా కాకుండా అందరూ గుడికి వెళ్ళండి, 10 మందితో వెళ్ళండి, 100 మందితో వెళ్ళండి, 1000 మందితో వెళ్ళండి, నెలకు కార్యక్రమం చేయండి, తప్పేం లేదు. మంచిగా మనమే 100 100 రూపాయలు వేసుకొని మన భోజనం మనం చేసేటట్టు అదే చేసి గుడిలో చేద్దాం. ఏమైందంటే ఒక మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది, అంటే ఆధ్యాత్మిక వాతావరణాన్ని క్రియేట్ చేసే ఒక మంచి అవకాశం దొరుకుతుందని కూడా నేను మీ ద్వారా అందరికీ మా యావత్ ప్రవాసీలకు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ తెలియజేస్తాను.
సార్, మరి శ్రీరామ స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర అనేది 30వ తారీఖున అయోధ్యకు చేరుకునబోతున్న సందర్భంగా మరి చివరిగా మీరు ఇచ్చే సందేశం ఏంటి? మరి ఆ రాముల వారిని ఏం కోరుకునబోతా ఉన్నారు?
ఏం లేదు, మనకు రామరాజ్యం కావాలి, రామరాజ్యం వస్తుంది. ఆల్మోస్ట్ మన దేశం ఇదంతా కూడా ఇది హిందుస్థాన్ అనేది ఏదైతే మనకు మామూలుగా కాన్స్టిట్యూషన్ లో కూడా చెప్పబడిందో, ఇది అబ్సల్యూట్ హిందుస్థాన్ కావాలి. ఇది అబ్సల్యూట్ హిందుస్థాన్ కావాలి. అందరికీ కూడా ఒక మంచి పరిపాలన. ఈ దేశంలో ఎవరున్నా, ఏ ధర్మంలో ఉన్నా మీ ధర్మాన్ని మీరు రెస్పెక్ట్ చేసుకోండి, మీ ధర్మంలో మీరు బతకండి. ఇంకో ధర్మం పట్ల అవహేళన చేయడమో, ఇంకో ధర్మం చిన్నదనో చేసే ప్రయత్నం చాలా జరుగుతుంది. అలాంటివి చేయకుండా మనమందరం కూడా సనాతన ధర్మం అంటేనే ఒక తల్లి లాంటిది. తల్లి బిడ్డల్ని ఎప్పుడు కూడా వేరు చేసి చూడదు. ఇవాళ హిందూ ధర్మం అనేది ప్రపంచానికి ఒక గుడిలో రావి చెట్టు వేప చెట్టు అంటే ఎట్లా ఉంటుందో, ఇవాళ ప్రపంచానికి ఈ సనాతన ధర్మం ఒక ఆదర్శం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అట్లాంటిదే ఈవేళ ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈ హైందవ సనాతన ధర్మమే ప్రపంచానికి ఒక దిక్సూచి అని చెప్పడంలో ఎట్లాంటి అభ్యంతరం లేదు. కనుక మన ధర్మం కోసం మనము పాటుపడాలి, మన ధర్మాన్ని మనం పరిరక్షించుకోవాలని చెప్తా ఉన్నాం. మన ఉద్దేశం వేరే ధర్మాల పట్ల మనం ఏదో విపరీత బుద్ధితో మనం ఏదో ప్రయత్నాలు చేయాలని కాదు, మన ధర్మ రక్షణకు మనం ఏం చేస్తున్నాం అన్న ఆలోచనతో మనం బ్రతకాలి అనేది. దీనికి ఇవాళ మనం చేస్తున్న ఈ కార్యక్రమానికి మా టీం సభ్యులు, మా రాకేష్ గౌడ్ గారు జనరల్ సెక్రటరీ, మా విజయదాసన్ గారు, మహేందర్ రెడ్డి గారు, అట్లాగే చాలా మంది మా టీం సభ్యులందరూ ఎంతో ప్రోత్సాహంతో దీన్ని తొలిసారిగా కూడా మేము 40 పైచిలకు మందితో మేము దీక్ష వేయగలిగాం. ఎప్పుడైనా ఒక అద్భుతం జరిగే ముందు వివేకానంద స్వామి ఒకటి చెప్తాడు, అద్భుతం జరిగే ముందు ఎవరు గుర్తించలేరు, జరిగాక ఎవరు గుర్తించాల్సిన అవసరం లేదని. ఇవాళ అదే కాన్సెప్ట్ తో మనం ముందుకు వెళ్తున్నాం. తప్పకుండా ఇది ఒక అద్భుతం జరగబోయే రోజు అతి త్వరలోనే రాబోతుందని నేను ప్రతి యువతకి మరొక్కసారి కూడా కోరుతా ఉన్నాను. మీరు గుడికి రండి, గుడికి వెళ్ళండి, నలుగురితో వెళ్ళండి, 40 మందితో వెళ్ళండి, కానీ గుడికి వెళ్ళడం మాత్రం మానొద్దు. అది వారంలో ఒక రోజు లేదా 2 రోజులు, వీలైతే రోజు కూడా వెళ్ళే ప్రయత్నం చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాను.
మీ విలువైన మాటలతో చాలా చక్కటి సందేశాన్ని అందించినందుకు ప్రేక్షకులందరి తరపున, నిజామాబాద్ నగర ప్రజలందరి తరపున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you. మీ యొక్క కోరిక నెరవేరాలని, ఆ రాముల వారి ఆశీస్సులు మీ పైన, మీ టీం మెంబర్స్ అందరిపైన ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.